హలో అందరికీ, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? సో అయితే చాలా బాగున్నానండి. సో ఇది హల్దీ తర్వాత కంటిన్యూషన్ వీడియో అండి, Kurallu పట్టడం. సో ఫైవ్ థర్టీ కల్లా హల్దీ అయిపోయిందని చెప్పాను కదా. సో సిక్స్ థర్టీ సెవెన్ కల్లా కూర Kurallu పట్టడం అయితే స్టార్ట్ చేశారు. సో అందరూ వచ్చారు, కూరలు కుండలు కూడా తీసుకొచ్చారు. సో ఇక్కడ నుంచి ఎలా జరుగుతుంది ఏంటి అనేది ఒక లుక్ వేయండి. సో చెప్పాను కదా మా పెద్ద బ్రదర్ అని. సో తను మా చిన్న బ్రదర్, అంటే మా own brother. Yellow T shirt వేసుకున్న తను మా ఓన్ బ్రదర్ అన్నమాట. హల్దీ హల్దీ వీడియోలో చెప్పాను కదా, సో అందుకని చూపిస్తున్నాను. సో ఇక్కడ నుంచి వీడియో అనేది కంటిన్యూ ఉంటుంది, చూసేయండి. సో ఈవినింగ్ టైం కదా, సో గాలి అయితే కొంచెం కూడా రావట్లేదండి. చాలా అంటే చాలా ఉక్కపోతగా ఉంది. సో మా సిస్టర్ అయితే కర్చీఫ్ అడుగుతుంది, బట్ ఆ కర్చీఫ్ ఎక్కడుందో దొరకట్లేదు. సో పోనీలే అని నేను కూడా వదిలిపెట్టాను, దొరకట్లేదని. సో తర్వాత మా పిన్ని అయితే ఇలా తిలకం పెట్టేస్తుంది. సో పెళ్లి కూతురికి ఇదే అందం కదా, పెళ్లి పిల్లలకు తిలకం పెట్టడం. సో మా పిన్ని అయితే పెట్టేస్తుంది. మా ఇంట్లో ఏ ఫంక్షన్ జరిగినా మా పిన్నే ముందుంటుంది. సో ఏ ఫంక్షన్ అయినా, ఏ చిన్న ఫంక్షన్ అయినా మా పిన్నే ముందుంటుంది. అన్ని వర్క్స్లో కూడా మా పిన్నే ముందుంటుంది. సో ఏది కాదనకుండా చేస్తుంది మా కోసం అన్నీ. సో తిలకం అయితే పెట్టడం అయిపోయింది. సో పక్కకున్న సిస్టర్ వచ్చేసి తోడు పెళ్లి కూతురు అన్నమాట మా సిస్టర్కి. సో తర్వాత పారాణి పెడతారు కదా, సో పారాణి పెట్టడం కోసం అయితే పసుపు రాస్తారు ఫస్ట్ కాళ్ళకైతే. సో పెళ్లి పిల్లకు కాళ్ళకి పసుపే అందం. సో కాళ్ళకి పసుపు రాసి తర్వాత పారాణి అయితే పెడుతుంది మా పిన్ని. నా Marriage అప్పుడు కూడా మా పిన్నే రెడీ చేసింది నన్ను. సో మా ఇంట్లో ఏ ఫంక్షన్ జరిగినా మా పిన్నే రెడీ చేస్తుంది. మా ఇంట్లో ఏ ఫంక్షన్ అయినా, Marriage అయినా, శారీ ఫంక్షన్స్ అయినా, ఏ ఫంక్షన్స్ అయినా మా పిన్నినే రెడీ చేస్తుంది. సో తర్వాత రెండు కాళ్ళకైతే పారాణి అనేది పెట్టేశారు. కూరాడు కుండలు తీసుకొచ్చారు కదా, సో దానికైతే సున్నంతోని ఇలా బొట్లు పెట్టారు. తర్వాత పసుపు కుంకుమ కూడా పెడుతున్నారు. సో ఒకరు సున్నం రాస్తే ఒకరు పసుపు కుంకుమ పెడుతున్నారు. సో ఇలా ఒక ఫైవ్ మెంబర్స్ అయితే చేస్తున్నారు. సో వాళ్ళ ఊరి వాళ్ళే చేస్తున్నారు. సో కుండలకు బొట్టు పెట్టిన తర్వాత మన దగ్గరలో ఉన్న బావి దగ్గరికి కానీ లేదా బోరింగ్ దగ్గరికి కానీ వెళ్ళి వాటర్ పట్టుకొని వస్తారు. సో వీళ్ళు వెళ్ళి వచ్చేసరికి అయితే పవర్ పోయింది. సో మొత్తం చీకట్లోనే జరిగిపోయింది. సో మొత్తం ఇదంతా లైట్, కెమెరామ్యాన్ లైట్స్ ఉంటాయి కదా, సో దాంతోనే జరిగిపోతుంది ఇక్కడ. సో మొత్తం చీకట్లోనే అయిపోయింది. పవర్ అసలు ఎంతకి రావట్లేదు. హాఫ్ అన్ అవర్ అవుతుంది అయినా రావట్లేదు. సో అలానే వచ్చేసారు ఇక.
సో చీకట్లో ఎంత బాగా కనిపిస్తుంది కదా. హాఫ్ అన్ అవర్ అయిపోయినా కానీ పవర్ రావట్లేదు. సో ఏం చేస్తాం ఇక, పెళ్లి కూతురుతోని వాటికైతే బొట్టు పెట్టించారు. బొట్టు పెట్టించిన తర్వాత హారతిప్పించారు. లాస్ట్లో అయితే తలవాల బియ్యాన్ని తయారు చేస్తున్నారు. సో Marriage కి అవసరం కదా తలవాల బియ్యం. సో తలవాల బియ్యాన్ని అయితే రెడీ చేస్తున్నారు. సో అందరూ ఎటోళ్ళు అటు వెళ్ళిపోయిన తర్వాత సో పెళ్లి పిల్లను తయారు చేసే వాళ్ళు ఉంటారు కదా, సో పెళ్లి పిల్లను తయారు చేశారు. సో పెళ్లి పిల్లకు బట్టలు పెడతారు కదా, సో అలా పెట్టేశారు. తర్వాత అయితే డైరెక్ట్గా పెళ్లి వీడియోనే పెట్టేస్తున్నాను. సో మేము వెళ్ళిన తర్వాత ఫస్ట్ ఫస్ట్ అయితే కాళ్ళు కడిగించేస్తున్నారు. సో మా సిస్టర్ని మా పిన్ని ఎలా రెడీ చేసిందో నాకు కామెంట్ చేసి చెప్పండి. సో ఫుల్ వీడియో తీయలేదు, జస్ట్ చూస్తే తెలుస్తుందిగా నార్మల్గా ఎలా రెడీ అయింది ఏంటి అనేది. సో ఇక్కడ వాళ్ళ ఊరి వాళ్ళు అండ్ మా పిన్ని వాళ్ళ ఊరి వాళ్ళు అందరూ వచ్చేసారు. మా సిస్టర్ని మా పిన్ని ఎలా రెడీ చేసిందో కామెంట్ చేసి చెప్పండి. చూస్తున్నారు కదా, నార్మల్గా చూస్తే తెలుస్తుంది కదా.
ఆవాహయామి, ఆవాహయామి. చిరక మాల తీసుకోండి, ఇగో చిరక మాల తీసుకోండి. ఇక్కడ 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 ఓం సత్యం యోగాదేవి ధార్మిజ్ఞాన భారవిద్యవతి దైవీ రత్నరత్న సత్యనారాయణ భోగలివావేశం జనామృతవేశం విదతవే ఓం శాంతి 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 అత్రాదేవనాథ అత్రాదేవనాథ.
సో ఫైనల్లీ తాళి కట్టే ముహూర్తం అయితే వచ్చేసింది. సో తాళి కట్టడానికి రెడీగా ఉన్నాడు.
మాంగళ్యం తంతునాయన మమ జీవన హేతునా కంఠే భద్రాని సజీవ శరదాం శతం. మూడు చుట్టూలై. ఓం మాంగళ్యం తంతునానేన మమ జీవన హేతునా కంఠే భద్రాని జీవన శుభాంతవస్తు. మూడు మాంగళ్యం తంతునానేన మమ జీవన హేతునా కంఠే భద్రాని సంజీవ సరస్వతి.
సో ఫైనల్లీ తాళి అయితే కట్టేశాడు. సో మా సిస్టర్ Marriage అయితే అయిపోయింది. సో Marriage అంటే అంత ఈజీ కాదు అసలు, అది ఒక ఎమోషన్. అసలు చాలా అంటే చాలా బాధగా అనిపిస్తుంది. ఎవరో తెలియదు, ఏంటో తెలియదు. సో అక్కడికి వెళ్ళి ఉండాలి అంటే.
సో Marriage అయితే అయిపోయింది. తర్వాత మేమైతే ఇలా పిక్స్ తీసుకున్నాము. సో అంతే, ఎక్కువ వీడియో ఏం తీయలేదు, నార్మల్గానే తీసాను. సో తర్వాత ఇలా మేము పిక్స్ దిగాము కొన్ని. సో తర్వాత తినేసాము. తిన్న తర్వాత సో వాళ్ళ ఊరి వాళ్ళు వెళ్ళిపోయారు. సో మేము కూడా వెళ్ళిపోతున్నాము కార్లో. సో అంతే అండి. I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి వీడియో ఎలా వచ్చిందో. And please do subscribe. Thanks for watching. Keep smiling. Bye bye.